విచక్షణారహితంగా వినియోగిస్తున్న ఎరువులు, క్రిమిసంహారకాలను వాడడం వల్ల నేల సారం హరించుకుపోతోంది. దీని ప్రభావం దిగుబడిపై పడుతోంది. ప్రజారోగ్యాన్ని సైతం దెబ్బతీస్తోంది. ఆహార భద్రత సాధించే దిశగా వేస్తున్న అడుగులు రైతుకు సాగు ఖర్చులను పెంచి ఆదాయ భద్రత లేకుండా పోతోంది. రైతు నేలను బట్టి పంటను పండించుకోకపోవడం వల్లే ఇన్ని అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి. పంటల వైవిధ్యానికి భూసారం కీలకమైంది. అందుకే రైతు నేల పోషక సామర్థ్యాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో సాగు నేలల్లో పోషకాల స్థాయి ఏంటి? నేల సారాన్ని పెంచుకోవాలంటే రైతు అనుసరించాల్సిన మార్గాలేంటి? భూసార పరీక్షల ద్వారా రైతుకు చేకూరే ప్రయోజనాలపై ప్రత్యేక కథనం.
ఒకప్పుడు ప్రతి రైతుకు పశువులుండేవి. రెండో పంట మార్పిడి పూర్తి కాగానే పశువుల పేడను పొలాలకు చల్లేవారు. సంచార జాతులకు చెందిన వారి పశువులు, జీవాల మందలను రైతులు వారి పొలాల్లో కట్టించేవారు. వీటి వల్ల ఆయా చేలల్లో పశువుల విసర్జితాలు పడి నేలలు సారవంతమయ్యేవి. ఇప్పుడు చేలకు పశువుల ఎరువును చల్లటం బాగా తగ్గింది. ఫలితంగా నేల నుంచి పంటలు గ్రహిస్తున్న పోషకాలను తిరిగి అందించే ప్రక్రియ దాదాపు నిలిచిపోయింది. దేశంలోని చాలా రాష్ట్రాల్లో నేలలు పోషక లోపాలకు నిలయంగా మారాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో భాస్వరం, పొటాష్, జింక్, మాంగనీస్, ఇనుము, బోరాన్, రాగి వంటి పోషక లోపాలు తీవ్రంగా ఉన్నట్టు అధ్యయనాలు చెప్తున్నాయి. ఏపీలోని 38% నేలల్లో, తెలంగాణలోని 27% భూముల్లో జింక్ లోపం ఉందని, మరో 34% నేలల్లో జింక్ లభ్యత ప్రమాదకర స్థాయికి చేరువగా ఉందని తేలింది. ఈ నేలల నుంచి ఉత్పత్తి అయిన ఆహారం తీసుకోవటం వల్ల మధుమేహం విజృంభించే ప్రమాదం ఉంది. అలాగే 17% నేలల్లో ఇనుము, 12% నేలల్లో బోరాన్, 5% నేలల్లో మాంగనీస్ లోపం ఉందని అధ్యయనాలు చెప్తున్నాయి. రైతులందరికీ భూసార పరీక్ష కార్డులు ఇస్తామని కేంద్రం ప్రతి బడ్జెట్లో ప్రకటించటం పరిపాటి. ఇలా కార్డులు ఇవ్వడం కంటే ప్రయోజనం కంటే ఎంతమంది రైతులు మట్టి పరీక్షలు చేయిస్తున్నారనేది ముఖ్యం.
వాస్తవానికి ఈ సంఖ్య అత్యల్పమనే చెప్పాలి. పొలం నుంచి తీసుకువెళ్లిన మట్టి నమూనాలు పరీక్షా కేంద్రాల్లో గుట్టలుగా పడి ఉంటున్నాయి. వాటి ఫలితాలు రైతులకు చేరేసరికి 2.5 నెలలు పడుతోందనేది రైతుల ఆరోపణ. నేల స్వభావాన్ని అంచనా వేయకుండా పంటలు వేసుకుంటూ పోతే ఫలితం ఉండదు. నేలను బట్టి పంటల్ని ఎంపిక చేసుకోవాలి. చాలా ప్రాంతాల్లో రైతులు దశాబ్దాలుగా ఒకే పంటను సాగు చేస్తున్నారు. ఇలా చేయటం వల్ల భూములు మరింతగా సారాన్ని కోల్పోతున్నాయి. నేల పైపొరల కిందకు వెళ్లే కొద్దీ సారం తగ్గుతుంది. ఒకే రకం పంటను ఏటా విత్తుకుంటూ పోతే ఆ పంటకు అవసరమైన పోషకాన్ని భూమి నుంచి తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆయా పోషకాల లభ్యత తగ్గి లోపం ఏర్పడుతుంది. అందుకే పంట మార్పిడి పాటిస్తూ ఉండాలి. పంటల వైవిధ్యానికి భూసారం కీలకమైంది. కొన్ని పంటలు ఎక్కువగా, మరికొన్ని తక్కువగా భూసారాన్ని తీసుకుంటాయి. కాబట్టి నేల ఆధారంగా పంటలు ఎంపిక చేసుకుంటే ఇప్పటి వరకు సాగులోకి రాని ఓ మోస్తరు నేలలను సాగు యోగ్యం చేయొచ్చు. పచ్చిరొట్టనిచ్చే పంటలు సాగును ప్రోత్సహించాలి. రసాయన ఎరువులకిచ్చే రాయితీలను తొలగించి సేంద్రియ సేద్యాన్ని ప్రోత్సహించాలి. పశుపోషణను చేపట్టి వాటి వ్యర్థాలతో పలు రకాల కషాయాలు, ద్రావణాలను తయారు చేసుకుని పంటలపై వాడితే రసాయన ఎరువులు, క్రిమిసంహారకాలు చల్లే అవకాశమే ఉండదు.
రైతు నేల పోషక సామర్థ్యాన్ని తెలుసుకోవాలి. దీనివల్ల ఏ నేలలో ఏ పంట వేస్తే బాగుంటుందో తెలుస్తోంది. వేసిన పంటకు తగిన నిష్పత్తిలో పోషకాలు లేనప్పుడు భూసార పరీక్ష ద్వారా నేలలో ఏ పోషకాలు తగ్గాయో ఆ పోషకాలను మాత్రమే నేలకు అందించవచ్చు. తద్వారా మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల సాగు ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు.
నేల స్వభావం తెలియకుండానే రైతులు పంటల సాగు చేపడుతున్నారు. పంటలకు చీడపీడల బెడద, తెగుళ్లు సోకితే రసాయనాల ఎరువులు వాడుతున్నారు. ఫలితంగా రైతులపై సాగుభారం అధికమవుతోంది. ఈ నేపథ్యంలో భూసార పరీక్షల ద్వారా నేలలోని కొంత మట్టిని సేకరిస్తారు. రసాయన పద్ధతుల ద్వారా లేదా ఇతర పద్ధతుల ద్వారా పరీక్షిస్తారు. దీనివల్ల మొక్కకు కావాల్సిన పోషక పదార్థాలు ఏ ఏ పాళ్లలో ఉన్నాయో నిర్ధారిస్తారు. భూసార పరీక్షలు చేసేప్పుడు పొలమంతా ఒకే రకంగా ఉన్నప్పుడు 5 ఎకరాల విస్తీర్ణానికి ఒక నమూనా చొప్పున మట్టిని తీయాలి. మట్టి నమూనా తీయాల్సిన పొలంలో 10 నుంచి 12 చోట్ల మట్టిని సేకరించాలి. మట్టి నమూనా తీయాల్సిన చోట నేలపై ఉన్న గడ్డిని, చెత్తను, కలుపు మొక్కలను తీసేయాలి. ఆ తర్వాత వెయ్యి ఆకారంలో 6 నుంచి 8 అంగుళాల వరకు గుంతలు తీయాలి. పైనుంచి కింది వరకు ఒకే మందంలో పచ్చని పొర వచ్చే విధంగా మట్టిని తీసేయాలి.
ఇలా అన్ని చోట్ల నుంచి సేకరించిన మట్టిని గోనె పట్టే లేదా పాలిథిన్ పట్ట గట్ల మీద వేయాలి. సేకరించిన మట్టిలో గడ్డలు లేకుండా చూడాలి. ఆ మట్టిని చతురస్రాకారంగా పరిచి 4 సమభాగాలుగా విభజించాలి. ఎదురెదురుగా ఉన్న 2 భాగాల మట్టిని తీసుకుని మిగిలిన మట్టిని తీసేయాలి. మళ్లీ ఆ మట్టిని 4 భాగాలుగా చేయాలి. ఈ విధంగా అరకిలో మట్టి నమూనా మిగిలే వరకు చేయాలి. పండ్ల తోటలు వేయాల్సిన పొలంలో చదునుగా ఉన్న ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవాలి. అందులో 3 అడుగులు గొయ్యని తీసి ప్రతి అడుగుకు పైనుంచి కిందికి ఒక్కో మట్టి నమూనా చొప్పున సేకరించాలి. ఆ మట్టి వివరాల్ని పరీక్ష కేంద్రానికి పంపించాలి. సేకరించిన మట్టి నమూనాను శుభ్రమైన గుడ్డ సంచిలో కానీ ప్లాస్టిక్ సంచిలో కానీ నింపాలి. సంచి లోపల రైతు పేరు, రైతు తండ్రి పేరు, గ్రామం, సర్వే నంబర్, వేయాల్సిన పంట తదితర వివరాలతో కూడిన ధృవపత్రాన్ని అందులో ఉంచాలి. చెట్ల కింద గట్ల పక్కన మట్టిని తీయకూడదు. అదేవిధంగా సారవంతమైన చోట, నిస్సారవంతమైన చోట మట్టిని కలిపి తీయకూడదు. మెట్ట లేదా ఆరుతడి సేద్యంలో పంట పెరుగుతున్న సమయంలో నమూనా తీయాల్సినప్పుడు వరుసల మధ్య నుంచి నమూనా సేకరించాలి. చౌడు భూముల్లో 0 నుంచి 15 సెంటీమీటర్లు, 15 నుంచి 30 సెంటీమీటర్ల లోతులో 2 నమూనాలను తీయాలి. నీరు నిలిచిన ప్రదేశంలో మట్టిని తీయకూడదు. భూసారాన్ని బట్టి పంటలను సాగు చేస్తే అధిక దిగుబడులు పొందవచ్చు. అంతేకాకుండా భూమిలోని పోషకాలు చాలా కాలం పంటలకు అందే అవకాశం ఉంటుంది. దీంతో రైతులకు మంచి ఫలితాలు వస్తాయి. దీనివల్ల వాళ్ళు ఆర్థికంగా బలపడొచ్చు. ఎండాకాలంలో పంటలు పూర్తిగా చేతికి వచ్చిన తర్వాత రైతు ఒక పంట పొలంలో వ్యవసాయ శాఖ అధికారి సూచనల మేరకు నిబంధనల ప్రకారం మట్టిని సేకరించాలి. సేకరించిన మట్టిని పరీక్ష చేసిన అనంతరం ఫలితాలను బట్టి సాగు చేపట్టాలి. ఒక్కసారి పరీక్ష చేయించుకున్న రైతు దాని వివరాల ఆధారంగా 3 ఏళ్ల పాటు పంటలను సాగు చేసుకోవచ్చు. ఇరిగేషన్ ప్రాంతంలో 10 హెక్టార్ల పరిధిలో ఉన్న ఏ భూమిలో పరీక్ష చేసినా అదే ఫలితం. ఆ భూమిలోని ఇతర ప్రాంతాలంతటికీ అది వర్తిస్తుంది. అయితే నాన్ ఇరిగేషన్ పరిధిలో మాత్రం 2.5 హెక్టార్లను యూనిట్గా చేసుకుని మట్టి నమూనాలను సేకరించుకోవాలి.
పంటల ఎంపిక అనేది భూసారాన్ని పెంచేదిగా ఉండాలి. భూమిని కాపాడుకునేలా, భూమి నుంచి ఫలసాయం పొందేలా రైతు ఆలోచన మారాలి. మట్టి పరీక్షలు చేయించి వాటి ఆధారంగా పంటల ఎంపిక విధానం పాటించాలి. అప్పుడు రైతు బాగుంటాడు. నేలలో సారం పెరుగుతోంది, బంగారు పంటలు పండుతాయి.